రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల ఉద్యోగాల ఉద్యోగుల ద్వారా హౌస్ హోల్డ్ సర్వే అనేది జరుగుతుంది. అయితే ఈ హౌస్ హోల్డ్ సర్వే సర్వే అనేది ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, అలాగే ఈ సర్వే దేనికి చేస్తున్నారు, ఈ డేటా ఆధారంగా ప్రశ్నలు ఏమడుగుతున్నారు, దీనివల్ల భవిష్యత్తులో పథకాలు ఏవైనా సంక్షేమ పథకాలు ఏవైనా వస్తాయా అనేది ఈ వీడియోలో మీకు ఫుల్ క్లారిటీగా అయితే చెప్తాను. సో వీడియో చివరి దాకా చూడండి. ఈ వీడియోని ఒక లైక్ చేసి అందరికి షేర్ చేసి నా ఛానల్ కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు మీకు ఒక నవంబర్ ఒకటవ తారీఖు ఒక సమావేశంలో చెప్పడం జరిగింది. అదేంటి అంటే కొత్తగా పెన్షన్ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు కానివ్వండి, పాత వాళ్ళు ఎవరైనా సరే పెన్షన్లు తీసుకున్నటకు మీరు పెన్షన్ కేంద్రానికి ఎక్కడైతే ముందు ఇంతకుముందు పెన్షన్ ఇస్తున్నారో అక్కడికి మీరు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మీ ఇంటికే సచివాలయంలో ఉండే ఉద్యోగులు వచ్చి మీకు ప్రతి నెల పెన్షన్ అనేది ఇస్తారు. అంటే పాతగా ముందు గత ప్రభుత్వంలో వాలంటీర్లు ఎలా ఉంటారో ఈ ఈ ప్రభుత్వంలో సచివాలయంలోని ఉద్యోగులు అనేది మీ ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తారు. సో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఆ మీటింగ్ లో చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఏంటి అంటే ఈ సర్వే హౌస్ హోల్డ్ సర్వే దేనికి నిర్వహిస్తున్నారంటే ఈ హౌస్ హోల్డ్ సర్వే నుంచి రాష్ట్రంలో ప్రతి ఇంటికి ఒక డోర్ నంబర్ అయితే ఇస్తారనమాట. సో ఆ డోర్ నంబర్ మీతో ఆల్రెడీ ఉన్న డోర్ నంబర్, ఆధార్ కార్డులో ఉన్న డోర్ నంబర్తో కాకుండా ఇది సపరేట్ డోర్ నంబర్ అనేది ఈ అధికారులు డిసైడ్ చేయడం జరుగుతుంది. ఆ డోర్ నంబర్ అనేది వాళ్ళు ఇస్తారు. ఈ సర్వేలో మీకు ఆ డోర్ నంబర్ ఇస్తారు. దాంతో పాటు జియో ట్యాగ్ కూడా చేస్తారనమాట మీకు. ఎందుకంటే ఈ సర్వే ద్వారా డోర్ నంబర్ ఆధారం దగ్గర పెన్షన్ డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేసే టైంకి ఆ పెన్షన్లు తీసుకునే కుటుంబంలో ఉన్న సభ్యులు ఎక్కడున్నారు, వాళ్ళ లొకేషన్ ఏంటి, వాళ్ళ ఇల్లు ఎక్కడుంది, డోర్ నంబర్తో సహా వీళ్ళకైతే తెలియాలి కాబట్టి, సో వీళ్ళ ఇంటికి రావాలి కాబట్టి, సో వీళ్ళు కన్ఫ్యూజన్ లేకుండా వీళ్ళు మీ ఇంటికి డైరెక్ట్ రావాలంటే ఈ హౌస్ హోల్డ్ సర్వే అనేది నిర్వహిస్తున్నారు. దాని ద్వారా ఈ సర్వేలో మీకు ఒక డోర్ నెంబర్ డిసైడ్ చేస్తారు. ఆ డోర్ నెంబర్తో పాటు ఆ వాళ్ళు జియో ట్యాగ్ అనేది చేయడం జరుగుతుంది. ఆ ట్యాగ్లో అనేది మీ సంబంధించిన మీ కుటుంబానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. మీకు కుటుంబానికి సంబంధించిన లొకేషన్ ఎక్కడ ఉంటుంది, మీ కుటుంబం అనేది మీ ఇల్లు ఎక్కడ ఉంటుంది అనేది కూడా ఈ ట్యాగ్లో అనేది వాళ్ళకు తెలిసిపోతుంది. దాని ఆధారంగా వీళ్ళు పెన్షన్లు ఇవ్వడానికి అనేది ఈజీగా ఉండడానికి ఈ హౌస్ హోల్డ్ సర్వే అనేది నిర్వహిస్తున్నారు. అయితే ఈ సర్వే ప్రకారం ఇల్లు ఏ లొకేషన్లో ఉండ ఉంది అని కనుక్కోవడానికి అనేది ఈజీ అవుతుంది అనమాట. అయితే ఈ సర్వే చేయడానికి అధికారులకు, సచివాలయ సిబ్బందికి ఒక మొబైల్ యాప్ అనేది ఇవ్వడం జరిగింది. గతంలో వాలంటీర్లకు ఎలా ఇచ్చారో ఇప్పుడు కూడా అలాగే సేమ్ ఒక మొబైల్ యాప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ మొబైల్ యాప్లో ఈ సచివాలయం ఉద్యోగులు లాగిన్ అయిన తర్వాత అక్కడ ఒక లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఈ ఓపెన్ అయిన తర్వాత అక్కడ ఈ హౌస్ హోల్డ్ సంబంధించిన ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత వీళ్లకు సంబంధించిన ఈ ఏదైతే ఇల్లు అయితే మీ ఇంటికి వచ్చినప్పుడు ఉంటుందో, ఒక ఇంటి నెంబర్కి వచ్చినప్పుడు డోర్ నెంబర్ ఏదైతే డిసైడ్ చేస్తారో ఆ సంబంధించిన డోర్ నెంబర్ అనేది ఈ ట్యా ఈ యాప్లో అనేది వాళ్ళు లాగిన్ చేయడం జరుగుతుంది. ఆ లాగిన్ చేసిన వెంటనే మీ కుటుంబంలో ఉన్న సభ్యుల వివరాలు, ఆ తర్వాత ఎంతమంది పెన్షన్లు తీసుకుంటున్నారు అనేది మొత్తం వివరాలు అనేది ఆ యాప్లో వాళ్ళకు కనిపిస్తుంది. దాని ఆధారంగానే మీ కుటుంబం ఏ లొకేషన్లో ఉంటుందనేది కూడా వాళ్ళకు ఈ ట్యాగ్ ద్వారా వాళ్ళకు అర్థమవుతుంది. అందుకే నారా చంద్రబాబు నాయుడు గారు సచివాలయ సిబ్బందికి మొబైల్ యాప్ ద్వారా యాప్ ద్వారా జియో ట్యాగింగ్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఈ హౌస్ హోల్డ్ సర్వే ద్వారా భవిష్యత్తులో ఏదైనా సంక్షేమ పథకాలు ఏవైనా వస్తాయా అనుకుంటే ఏమీ రావు. ఈ ట్యాగ్ కేవలం ఈ సర్వే అనేది హౌస్ హోల్డ్ సర్వే అనేది కేవలం పెన్షన్ల కోసం మాత్రమే ఈ సర్వేని నిర్వహించడం జరుగుతుంది. అంటే ఎవరి ఇల్లు ఎక్కడ ఉంది, ఏ లొకేషన్లో ఉంది, వీళ్ళు వెళ్ళడానికి ఈజీగా ఉండడం కోసం మాత్రమే ఈ సర్వే అనేది నిర్వహిస్తున్నారు. సో ఈ సర్వేకి మనం మీ కుటుంబంలో ఉన్న పథకాలకు కానివ్వండి, మీ కుటుంబానికి సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ కానీ ఎలాంటి సంబంధం లేదు. ఈ సర్వే కేవలం మీ ఇంటికి మాత్రమే సంబంధం, మీ ఇంటి లొకేషన్కి మాత్రమే సంబంధం. దీనివల్ల మీ ఇంట్లో ఎవరైనా సరే చనిపోయిన వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళ పేర్లు ఎక్కి తీసేయాలి, లేదా కొత్త వాళ్ళని ఎవరైనా యాడ్ చేయాలి, ఇలాంటి ఆప్షన్ అనేది ఏ ఉండదు. కేవలం మీ ఇల్లు ఎక్కడ ఉంది, ఏ లొకేషన్లో ఉంది, ఏ ఊర్లో ఉందని తెలుసుకోవడం కోసం మాత్రమే ఈ హౌస్ హోల్డ్ సర్వే నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వేకి అనుగుణంగానే ఈ మొబైల్ యాప్ ద్వారా అనేది క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో దీనివల్ల ఎలాంటి సంక్షేమ పథకాలు రావు, దీనివల్ల ఎలాంటి ఆప్షన్లు ఉండవు, అంటే ఎడిటింగ్ చేసుకునే ఆప్షన్లు ఏమీ ఉండవు. కేవలం లొకేషన్స్ తెలుసుకోవడం మాత్రమే ఈ అయితే ఉంటుంది అనమాట. సో ఇది అనేది నారా చంద్రబాబు నాయుడు గారు ఒక వీడియోలో కూడా చెప్పారు. ఆ వీడియో మీకు నేను చూపిస్తాను. సో వీడియో మీరు చూసిన తర్వాత మీకు ఇంకో క్లారిటీ కూడా వస్తుంది. అయితే ఇక్కడ ఏంటి అంటే మీ ఇంటికి వచ్చిన అధికారులు ఏదైనా జియో ట్యాగ్ ద్వారా మీకు ఏమైనా పర్సనల్ డీటెయిల్స్ అడిగితే మీరు కంప్లైంట్ కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇది కేవలం ఇంటి లొకేషన్ తెలుసుకోవడం మాత్రమే ఈ సర్వే అనేది నిర్వహిస్తున్నారు. సో మీ పర్సనల్ డీటెయిల్స్ కానివ్వండి, మీ ఆధార్ కార్డులు కానివ్వండి, మీ పాన్ కార్డులు కానివ్వండి, ఇలాంటివి ఏమైనా మీ బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి, ఏమైనా సరే మేము అకౌంట్ మీ పెన్షన్ మీ అకౌంట్లోకి మేము డైరెక్ట్ వేపిస్తామని చెప్పేసి ఏమైనా సరే ఇలాంటి క్వశ్చన్లు వేసి మీ పర్సనల్ డీటెయిల్స్ తీసుకోవడం కానీ జరిగితే మాత్రం మీరు ప్రభుత్వాన్ని కూడా కంప్లైంట్ అనేది చేయొచ్చు అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. జియో ట్యాగింగ్ అనేది కేవలం ఈ పెన్షన్దారులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇల్లు తెలుసుకోవడం మాత్రమే ఉంటుంది, ఇంకా వేరే ఏ దానికి కూడా ఇది ఉపయోగపడదు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది డిసైడ్ చేయడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఈ హెచ్ఎస్ సర్వే అంటే హౌస్ హోల్డ్ సర్వే ఎందుకు నిర్వహిస్తున్నారు, దేనికోసం నిర్వహిస్తున్నారు అనేది మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా ఎవరైనా ఇప్పటికి ఇంకా చూస్తున్నట్టయితే, చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దా మీ దాకా రీచ్ అవుతుంది. మీరు ప్రతి ఒక్క విషయాన్ని, ఆంధ్రప్రదేశ్లో జరిగే విషయాలు, తెలంగాణలో జరిగే విషయాలన్నీ మీరు ప్రతి ఒక్కటి తెలుసుకోవచ్చు. ఏవైనా సంక్షేమ పథకాలు ఉంటే కూడా మన ఛానల్లో మీకు టైం టు టైం వాచ్ చేసుకోవచ్చు అనమాట. అందరికీ నమస్కారం.